నమస్తే, నేను సిరి. రియల్ ఎస్టేట్ రంగంలో మనం భూములు కొనాలంటే ఒక డౌట్ అయితే ఉంటుంది. ఎందుకంటే అది కొన్న తర్వాత అంటే ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఒకవేళ మనం అమ్ముతే ఎలా ఉంటుంది, ఇట్లాంటివన్నీ చాలా వరకు ఉంటాయి. అంటే కబ్జా కాకుండా, మెయిన్గా కబ్జా కాకుండా ఎట్లా అంటే జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే మనం చాలా వరకు ప్లాట్స్ కొనుక్కొని అక్కడ ఆ ఖాళీ స్థలం అట్లనే మనకి ఫ్యూచర్ యూజ్ అవుతుంది అని చెప్పేసి మనం ఎలాంటిది ఏం చేయకుండా కూడా కొన్న వాళ్ళు ఉంటారు. కానీ అలాంటి ఖాళీ ప్లేసులు కబ్జాకు కూడా గురవుతూ ఉంటాయి. సో అట్లా కబ్జాకి గురవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలనే అంశాన్ని మనకు వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చుకున్న సంజయ్ నాయక్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, ఇప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగంలో మాకు అనేక క్వశ్చన్స్, అనేక డౌట్స్ అయితే ఉన్నాయి. అందులో ఇప్పుడు వస్తుంది ఏంటంటే మన property ని అంటే ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు property ఒక దగ్గర ఒక ప్లాట్ తీసుకున్నారు అనుకోండి, అది ఖాళీ స్థలం ఉంది, అక్కడ మనం ఎట్లాంటిది ఏం చేయలేదు, కానీ మనం అయితే తీసుకున్నాం, అది కబ్జాకు గురవ్వకుండా ఉండాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి?
సో కబ్జాలు ఎట్లా అవుతాయి అన్నది తెలుసుకోవాలి ఫస్ట్. ఒకటి, ఆ ల్యాండ్ ఏదైతే ఉంటుందో దానికి హద్దులు లేకపోవడం. హద్దులు ఐడియా ఉంది కదా, అంటే స్టోనింగ్స్ ఉండడం కానీ, ప్రీకాస్ట్ వాల్స్ కానీ ఇవి లేకపోవడం, ఫెన్సింగ్ కానీ లేకపోవడం వల్ల కబ్జాలు అవుతాయి.
రైట్, స్టోనింగ్స్ ఫెన్సింగ్ అని వేసుకోవాలి,
అట్లెట్లయితే సార్ అంటే డాక్యుమెంట్స్ పేపర్లు అన్నీ మీ దగ్గరే ఉంటుంది.
అవును
ఈస్ట్ రోడ్ కొంచెం జరుగుతాడు, వెస్ట్ రోడ్ కొంచెం జరుగుతాడు, నార్త్ రోడ్ కొంచెం, సౌత్ రోడ్ కొంచెం, వీళ్ళు ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ అది లోపల ఒత్తుకుపోతుంది, అది కనిపించదు.
అవును, కథ అయిపోయింది.
అది ఇది ఫస్ట్ రీజన్. అంటే మాకు కూడా గతంలో జరిగిన అట్లా మేము కూడా చాలామంది కస్టమర్లను చూసినాం, ఆ ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాం. ఇది ఒక రీజన్. సెకండ్ ఏంటంటే property కొన్న తర్వాత దానికి ఫెన్సింగ్ వేయాలి. తర్వాత వచ్చేసి ఒక సెక్యూరిటీ గార్డ్ కానీ లేదా ఒక రూమ్ లాంటిది కానీ పెట్టాలి.
బిల్డ్ చేయాలంటారు, ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా.
ఒక చిన్నగా స్టోర్ రూమ్ లాగా కానీ లేదా ఒక రెడీమేడ్ హౌసెస్ తీసుకొచ్చి పెట్టేయాలి. దానికి ఒక ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇవ్వాలి, దానికి ఎలక్ట్రిసిటీ బిల్లు రావాలి ఎవ్రీ మంత్.
ఓకే,
బిల్లు వస్తే ఏమవుతుంది, ఎవరి పేరు మీద వస్తుంది బిల్లు?
ఓనర్ పేరు మీదనే వస్తుంది,
ఓనర్ పేరు మీద వస్తుంది. అది ఇంకొకటి ఏంటంటే ఒకరే పర్సన్ని తరతరాలుగా అంటే 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఒక్క ఆయనకే ఆడ సెక్యూరిటీ గార్డ్గా పెట్టొద్దు,
పెట్టద్దు, మారుస్తూ ఉండాలి.
మారుస్తూ ఉండాలి.
అండ్ నాకు ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం అంటే ఓపెన్ స్పేస్ అని చెప్పేసి మాట్లాడుకున్నాం. అంటే ఆ ఓపెన్ స్పేస్లో మనకి కరెంట్ ఫెసిలిటీ ఈజీగా యాక్సెస్ అవుతుంది అంటారా? అంటే గవర్నమెంట్ నుంచి మనకి అక్కడ మనం మాత్రమే ఒక ఇల్లు అంటే ఒక చిన్న రూమ్ వేసుకొని వాటర్ సప్లై కావాలి, కరెంట్ సప్లై కావాలంటే గవర్నమెంట్ నుంచి మనకి అది ఈజీగా యాక్సెస్ ఉందంటారా?
ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. అగ్రికల్చర్ ల్యాండ్ ఉందన్నప్పుడు ఆడ నేను జస్ట్ రూమ్ కట్టుకొని ల్యాండ్ అంతా ఖాళీగా కూడా వదిలేసుకోవద్దు. దాన్ని ఏదో ఒక ఫార్మింగ్ చేస్తారు. దాంట్లో బోర్ ఉంటే బోర్ వేసుకొని వరి పండించుకోవడమా, ఇంకోటి ఇంకోటి వేసుకుంటారు. అది కాకపోతే మొక్కజొన్నలో, జొన్నలో, కందులో ఏదో ఒకటి వేసుకుంటారు, అవునా కదా?
అట్లా కంపల్సరీ దానికి అది అగ్రికల్చర్లో ఉంటుంది. అంటే అది మనకి ప్రజెంట్ వాడుకుంటారు, భూమిని వాడుకంలోనే ఉంటుంది. అది ఖాళీ ఏదో బూడు భూముల్లాగా వదిలేయరు కదా దాన్ని.
ఒకవేళ ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ అంత ప్లేస్ తీసుకున్నారు అనుకోండి, 200 గజాలు 300 గజాలే తీసుకున్నారు, మరి అప్పుడే పరిస్థితి?
అప్పుడు ఏం చేయాలంటే ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏంటంటే ఒక రైతుకి అవసరం అయితే ఎలక్ట్రిసిటీ ఇస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఊర్లలో ప్రతి చోట ఇప్పుడు కరెంట్ అనేది చాలా ఈజీ యాక్సెస్ అయిపోయింది. మనకు ఒక కరెంట్ కావాలి, మనకి ఇట్లా ఇక్కడ రూమ్ కట్టుకొని ఉంటున్నాం, ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి మేము అంతా ల్యాండ్ దీన్ని చేస్తున్నాము, ఇక్కడ మాకు బోర్ వేసుకుంటాం, మాకు కావాలంటే గవర్నమెంట్ ఇస్తుంది. మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకుంటే అక్కడ నుంచి వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఊరు నుంచి కూడా కనెక్షన్స్ ఉంటాయి పొలాలకి ఖచ్చితంగా. ఇప్పుడు ఊర్లో అసలు ఎవరు కూడా రైతు బోర్ వేసుకుంటలేడు, ఎవరు పండిస్తలేరు అంటే వేరే విషయం కదా. ఆల్రెడీ పండిస్తున్నారు కాబట్టి వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది. అక్కడ నుంచి మనకి ఏమైనా లాంగ్ అవుతుందంటే మనం కొంచెం వైర్లు ఎక్కువ తీసుకోవడము, దాని యాక్సెస్ తీసుకోవడము, ఏదో ఒక విధంగా యాక్సెస్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది? ఇది నా పొలము, ఈడ నేను బోర్ వేసుకుంటా, నా కరెంట్ ఏయా మొగాయన అంటే ఆయన ఎందుకు ఇయ్యడు? ఇస్తారు కదా, ఇది ఖచ్చితంగా ఇస్తారు.
ఓకే.
ఇయ్యరు అనే సమస్యనే లేదు. ఎందుకు ఇయ్యరు అంటే మీకు తెలియకపోతే ఇయ్యరు. మాలాంటి వాళ్ళని అడిగితే మేము ఎట్లా తీసుకురావాలో మేము చెప్తాము, ఆడ ఎట్లా బోర్ వేపియాలో మేము చెప్తాము, ఆడ ఎట్లా ఎలక్ట్రిసిటీ వేపియాలో కూడా మేము చెప్తాము.
అండ్ అట్లనే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నది వ్యవసాయం చేస్తారని, అదే ఆల్రెడీ వ్యవసాయం చేస్తున్న భూమిని చదరపు గజాలల్లా ప్లాట్లు వేసి అమ్ముతున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అని అంటే అది చట్టబద్ధం కాదని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. అందులో వాస్తవం ఉందంటారు మరి?
ఎప్పుడైనా సరే కానీ అగ్రికల్చర్ ల్యాండ్ని డైరెక్ట్గా అంటే నాన్ అగ్రికల్చర్షన్ చేయకుండా డైరెక్ట్గా లేఅవుట్ చేసి అమ్మడానికి ఎవరికి పర్మిషన్ ఉండదు. ఎవరైనా సరే ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ని మీరన్నట్టుగా గజాలలో చదరపు గజాల్లో చేసి అమ్మాలంటే నాన్ అగ్రికల్చర్గా ఫస్ట్ కన్వర్ట్ చేయాలి. నాన్ అగ్రికల్చర్ కన్వర్ట్ అయిన తర్వాత అది హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంటే హెచ్ఎండిఏ అప్రూవల్స్ కానీ, డిటిసిపి అప్రూవల్స్ కానీ, ముడా కానీ, అట్లా ఒక ఏరియాని బట్టి వాళ్ళది ఒక బాడీ ఉంటుంది. సో ఆ అప్రూవల్ అనేది కంపల్సరీ ఉంటుంది. అది ఉన్న తర్వాతనే దానికి తగ్గట్టే డెవలప్మెంట్ చేసి అమ్మాలి. లేదా ఇంకొందరు ఏం చేస్తారు, ఫామ్ ల్యాండ్స్ లాంటిది వేస్తారు. అంటే దాంట్లో వాళ్ళు కొన్ని పండ్లు కూరగాయలు లాంటిది వేస్తారు. కొందరు శ్రీగంధం చెట్లు, ఇంకో చెట్లు ఇంకో చెట్లు అంటారు. అది వేసేటప్పుడు వాళ్ళు ఎట్లా వేస్తారంటే ఆ ల్యాండ్ అంతా కూడా ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 ఎకరాలు ఉందనుకోండి, దాంట్లో ఆ రోడ్ కటింగ్ చేస్తారు ఫస్ట్.
ఓకే.
అంటే రోడ్ కటింగ్ చేస్తేనే బిట్లు బిట్లు అవుతుంది కదా, అది హాట్ కేక్ లాగా అవుతుంది కదా ముక్క. అప్పుడు ఏం చేస్తారు దాన్ని అంటే కేక్ లాగా కట్ చేసిన తర్వాత రోడ్ వదిలేస్తారు. అంటే ఒక 20 ఫీట్సా 30 ఫీట్సా వదిలేస్తారు. కొందరు ఏం చేస్తారు, వాటర్ డిప్పింగ్ ఇస్తారు. తర్వాత వచ్చేసి దాంట్లో కొంచెం పార్కు, కొంచెం ఏరియాలో కొంచెం డెవలప్మెంట్స్ ఇవన్నీ చేస్తారు. అవన్నీ డెవలప్మెంట్ చేసి ఈ రోడ్లు కట్ చేస్తారు కదా, ఈ రోడ్డు గవర్నమెంట్కి ఇస్తారు లేదా ఆ గ్రామ పంచాయతీకి రాసిస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారు. కాబట్టి దాన్ని వాడుకోవచ్చు అన్నట్టు ఉంటుంది. అది కూడా ఏంది, మళ్ళీ మీరు రేపటి రోజు దాంట్లో ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలన్నా ఇంకేదైనా డెవలప్మెంట్ చేయాలన్నా మళ్ళీ మీరు పర్మిషన్ తెచ్చుకోవాలి.
ఓకే.
పర్మిషన్ తెచ్చుకొని ఎన్ని ఫ్లోర్లు కడుతున్నారు, దాంట్లో ఎలక్ట్రిసిటీ, దానికి మళ్ళీ డ్రైనేజ్ చేయాలి కదా బయటికి వెళ్ళడానికి, ఆ డ్రైనేజ్ బయటికి ఇవ్వాలి, మీకు కరెంట్ బిల్ ఎలక్ట్రిసిటీ బిల్ ఇవ్వాలి కదా, వాటర్ కనెక్షన్ ఇవ్వాలి కదా, వీటన్నిటికి కూడా గవర్నమెంట్కి మళ్ళీ అమౌంట్ కట్టాలి మనం.
సో అందుకనే ఫామ్ ల్యాండ్స్ వేరే ఉంటుంది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మనకి అప్రూవల్ ఏదైతే DTCP HMD ఉందనుకోండి, అందులో ఆల్రెడీ అన్నీ పెయిడ్ ఉంటాయి, మనం కొత్తగా కట్టాల్సిన అవసరం ఉండదు, అన్నీ పెయిడ్ ఉంటుంది కాబట్టి అది కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. పైగా దాంట్లో రోడ్లు వదులుతాం మనం, నెక్స్ట్ వచ్చేసి పార్కులు ఇస్తాం, తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ ఇంకా ఓపెన్ స్పేస్ కూడా ఇస్తాం. అండ్ ఇచ్చే ఎమ్యూనిటీస్ కొందరు ఏం చేస్తారు, ఇప్పుడు అన్ని కామన్గా ఏముంటాయి, రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్, తర్వాత water harvesting system, entrance arch, compound wall, security, maintenance, ఇలాంటివి చాలా ఉంటాయి. సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఉంటుంది అనమాట ఎప్పుడైనా సరే. కాబట్టి మనం ఏంటంటే బ్లైండ్గా అమ్మడానికి ఉండదు, అది రిజిస్ట్రేషన్ అవ్వదు అట్లా. కాబట్టి ఎప్పుడైనా ఒకవేళ గుంటలలో కొన్నా లేదా గజాలలో కొన్నప్పటికి కూడా ఏంటంటే ఆ సర్వే నెంబర్స్ అన్నీ క్లియర్ ఉన్నాయా లేదా, అప్రూవల్స్ అన్నీ క్లియర్ ఉన్నాయా లేదా, ఇవి చూసిన తర్వాత మాత్రమే మనం కొంటాం. కొందరు ఎట్లా అమ్ముతారంటే ఫర్ ఎగ్జాంపుల్ నాది ఒక ఎకరం ఉంది, ఆ ఎకరంలో నాకేదైనా అవసరం వచ్చింది అనుకుంటే 10 గుంటలు తీసేస్తారు, 10 గుంటలు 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 లెక్క అమ్ముతారు. సో గుంట ఫర్ ఎగ్జాంపుల్ 2 లక్షల, 5 లక్షల, ఏరియాని బట్టి 10 లక్షల. సో ఆ గుంట హిసాబ్ నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 నెంబర్ ఉంది సర్వే నెంబర్, ఈ 100 నెంబర్లో ఒక కారణం నుంచి మనకు ఒక మార్కింగ్ వేసుకుంటారు వాళ్ళు, ఇదంతా ఎకరం అన్నప్పుడు దాని డైమెన్షన్ తీసుకొని ఆ డైమెన్షన్లో ఒక సైడ్ నుంచి ఎక్కడి నుంచి ఇస్తున్నాడు ఆయన, ఏ పార్ట్ ఇస్తున్నాడు, అది మొత్తం క్లియర్గా దాంట్లో మెన్షన్ ఉంటుంది. అది మెన్షన్ చేస్తారు కంపల్సరీ. అది మెన్షన్ చేసిన తర్వాతనే ఆ డాక్యుమెంట్ అనేది రిజిస్ట్రేషన్ అవుతుంది, మ్యూటేషన్ అవుతుంది.
రైట్.
అది చూసుకున్న తర్వాత మాత్రమే మనం కొనాలి తప్ప ర్యాండమ్గా అమ్మడానికి వీల్లేదు, మనం కొనం కూడా ఎవరు అంత ఈజీగా కొనరు.
అంటే ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే ఫామ్ ల్యాండ్స్లల్లా అసలు ఇల్లు కట్టడానికి లేదు, అంటే ఒక షెడ్ అంటే ఒక గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే వేసుకోవడానికి ఉంటుంది, స్టేర్స్ లాగా కట్టడానికి లేదు. కానీ చాలా మంది ఏంటంటే ఆ ఫామ్ ల్యాండ్స్ని హౌసెస్ అంటే మనం అపార్ట్మెంట్స్ లాగా కట్టుకోవడానికి కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు పర్మిషన్. పర్మిషన్ అంటే గవర్నమెంట్ నుంచి కాదు, మీరు ఇక్కడ కట్టుకోవచ్చు అని చెప్పేసి అమ్మేస్తున్నారు. కానీ తీరా అది అక్కడ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళేసరికి ఇది ఫామ్ హౌస్ కట్టుకోవడానికి అంటే ఏదైతే చిన్నగా ఉంటుందో మిగతాదంతానేమో మీరు పంట వేసుకోవాలి, ఇది మాత్రం ఇల్లు లాగా ఉండాలని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అది కరెక్ట్ అంటారా కాదంటారా?
సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే 111 జియోలలో కానీ కంటోన్మెంట్ జోన్స్లలో కానీ అలాంటి వాటిలలో ఇలాంటి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే మీరు ఇక్కడ ఏంటంటే ఇన్ని ఫ్లోర్లే కట్టాలి, ఇదంతా కూడా మిగతా అంతా ఫార్మింగ్ కోసం యూజ్ చేయాలి అన్నట్టు ఉంటుంది, లేదా 10% యూసేజ్, 20% యూసేజ్ అని ఉంటుంది, అలాంటివి యూజ్ చేస్తారు.
అవును అవును.
ఇంకా కొన్ని ఏముంటుందంటే ఒకవేళ మీరు అన్నట్టుగా ఫామ్ ల్యాండ్లలో అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలి, కన్స్ట్రక్షన్ కట్టాలంటే మళ్ళీ అగైన్ అదే పాయింట్కి వస్తున్నా, అప్రూవల్స్ లేనిది కట్టడానికి పర్మిషన్ ఉండదు.
ఓకే.
ఎందుకు ఆడ ఎలక్ట్రిసిటీ బిల్ ఇవ్వాలి కదా మీరు అపార్ట్మెంట్ కడతా అంటే, వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేయకుండా చెక్ చేయకుండా ర్యాండమ్గా బ్లైండ్గా ఇయ్యరు. అదేవిధంగా మీకు వాటర్ కనెక్షన్ ఇవ్వాలి, అదేవిధంగా మీకు బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలి. మీరు బిల్డింగ్ కడుతున్నారు అంటే వాళ్ళకి లోకల్ బాడీ అథారిటీస్కి మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలి కాబట్టి వాళ్ళు అంత ఈజీ ఇయ్యరు. కాబట్టి అన్నీ చెక్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఒక ఏరియాలో ఒక అప్రూవ్డ్ ఉన్న లేఅవుట్లో కనుక ప్లాట్లో కనుక మీరు ల్యాండ్ కట్టుకోవాలి, దీన్ని డెవలప్ చేయాలన్నప్పుడు గజాలని ఉంటుంది రూల్, రెస్ట్రిక్షన్స్ గజాల దగ్గర ఉంటుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
అంటే 150 గజాలు అయితే G+1, G+2, G+3 వరకు కట్టవచ్చు అన్నట్టు ఉంటుంది. ఒకవేళ మీరు ఒక 5 ఫ్లోర్స్ కట్టాలి, ఒక అపార్ట్మెంట్ కట్టాలి అన్నప్పుడు minimum 450 square yard and above ఉండాలి, అక్కడ పార్కింగ్ ఏరియా ఉండాలి. సో వాళ్ళకి ఇందులో ఇన్ని ఫ్లోర్సే కట్టాలి, ఇంతమంది మాత్రమే ఉండాలి, ఇంత వాటర్ కనెక్షన్ ఉండాలి దీనికి, ఇంత ఎలక్ట్రిసిటీ బిల్లు, దానికి కమర్షియల్గా అయితే ఒక బిల్లు వస్తుంది, రెసిడెన్షియల్గా అయితే ఒక బిల్లు వస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయి.
రైట్.